ఒకప్పుడు ఒక అడవిలో ఓ భయంకరమైన సింహం ప్రతిరోజూ ఒక జంతువును తినేది. అన్ని జంతువులు భయంతో వణికిపోతూ ఏమి చేయాలో ఆలోచించాయి. అప్పుడు ఒక తెలివైన కుందేలు చెప్పింది, భయపడకండి. ఈ సమస్యను నేనే తీర్చేస్తాను. ధైర్యంగా కుందేలు ఒంటరిగా సింహం వద్దకు బయలుదేరింది. సింహం కోపంతో గర్జించింది, ఎందుకు ఆలస్యం చేశావు? కుందేలు నమస్కరించి, మార్గమధ్యంలో మరో సింహం అడ్డుకుంది. అది నిన్ను మించిన శక్తివంతమని చెప్పింది అని అన్నది. సింహం గర్జించింది, అది ఎక్కడుంది? ఇప్పుడే చూపించు. కుందేలు చాకచక్యంగా బావి దగ్గరికి తీసుకెళ్ళింది. ఇదిగో, ఆ సింహం ఇక్కడే ఉంది అని కుందేలు చూపించింది. సింహం నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి అది సింహమని అనుకుంది. కోపంతో సింహం బావిలోకి దూకింది. ఇక తిరిగి రాలేదు. అడవి మొత్తం ఆనందంతో నిండిపోయింది. తెలివైన కుందేలు అందరికీ హీరో అయింది. నీతి: తెలివి శక్తి కంటే గొప్పది.